తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
ఏపీలో మంత్రుల పనితీరును cm chandrababu ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే పనితీరు, ఫైల్స్ క్లియరెన్స్ ఆధారంగా మంత్రులకు ర్యాంకులను ప్రకటించారు cm chandrababu. ఇవాళ జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో మంత్రులకు ర్యాంకులను ప్రకటించారు. అయితే ఈ మంత్రుల జాబితాలో తొలి స్థానంలో ఎన్ఎండి ఫారూక్ నిలవగా ఆఖరి ప్లేస్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ నిలిచారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రివర్గంలో కీలకమైన pawan kalyan, nara lokesh, వంగలపూడి అనిత ఏ స్థానాలలో ఉన్నారో ఇప్పుడు చూద్దాం. మంత్రుల పనితీరు ఆధారంగా వారికి ర్యాంకులు కేటాయించారు cm chandrababu. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డిసెంబర్ నెలాఖరు వరకు మంత్రుల వద్దకు వచ్చిన దస్త్రాలను క్లియర్ చేయడం ఆధారంగా వారికి ర్యాంకులు ఇచ్చారు. ఈ ర్యాంకులలో మొదటి స్థానంలో ఎన్ఎండి ఫారూక్ నిలిచారు. ఇక చిట్ట చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నారు. ఇక deputy cm pawan kalyan పదవ స్థానంలో ఉండగా హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఇరవై స్థానంలో నిలిచారు. ఇక మంత్రి nara lokesh ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లు ఈ లిస్టు చెబుతోంది. మంత్రులు తమ వద్దకు వచ్చిన ఫైల్స్ను వేగంగా క్లియర్ చేయాలని ఈ సందర్భంగా చంద్రబాబు సూచించారు. మొదటి ర్యాంకులో ఎన్ఎండి ఫారూక్, రెండవ స్థానంలో కందుల దుర్గేష్, మూడవ స్థానంలో కొండపల్లి శ్రీనివాస్, నాలుగవ స్థానంలో నాదెండ్ల మనోహర్, డోలా బాల వీరాంజనేయ స్వామి ఐదవ ర్యాంకులో ఉన్నారు. ఇక cm chandrababu ఆరవ ర్యాంకులో ఉన్నారు. మంత్రి సత్యకుమార్ ఏడవ ర్యాంకులో ఉండగా nara lokesh ఎనిమిది, బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. ఇక deputy cm pawan kalyan పదవ స్థానంలో ఉన్నారు. సవితమ్మ పదకొండు, కొల్లు రవీంద్ర పన్నెండు, గొట్టిపాటి రవికుమార్ పదమూడు, నారాయణ పద్నాలుగు, టీజీ భరత్ పదిహేను, ఆనం రామనారాయణ రెడ్డి పదహారు, అచ్చెన్నాయుడు పదిహేడు, రాంప్రసాద్ రెడ్డి పద్దెనిమిదవ స్థానంలో ఉన్నారు. గుమ్మడి సంధ్యారాణి పంతొమ్మిది, వంగలపూడి అనిత ఇరవై, అనగాని సత్యప్రసాద్ ఇరవై ఒకటి, నిమ్మల రామానాయుడు ఇరవై రెండు, కొలుసు పార్థసారథి ఇరవై మూడు, పయ్యావుల కేశవ్ ఇరవై నాలుగు, చివరగా వాసంశెట్టి సుభాష్ ఇరవై ఐదవ ర్యాంకులో ఉన్నారు. కేబినెట్ భేటీలో cm chandrababu మంత్రుల పనితీరుపైన కీలక వ్యాఖ్యలు చేశారు. మొదటి ఆరు నెలలు పర్వాలేదు, ఇక ఊరుకునేది లేదని అన్నారు. మంత్రులు అంతా గేరు మార్చాలని cm chandrababu నాయుడు తన మంత్రివర్గంలోని మంత్రులకు సూచించారు. వెంగళపూడి సచివాలయంలో మంత్రివర్గ సమావేశం అనంతరం ఒక్కో మంత్రితో ప్రత్యేకంగా cm chandrababu నాయుడు భేటీ అయ్యారట. ఈ సందర్భంగా కొందరు మంత్రుల ఫైల్స్ క్లియరెన్స్ పైన అసహనం వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.